బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ ద్వారా చేపట్టి విదేశీ విద్యానిధి సహా పలు పథకాలకు రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇవ్వకపోవడంతో తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయని పరిషత్ మాజీ చైర్మన్ రమణాచారి ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటి పరిస్థితులు చూస్తుంటే మనసు విలవిల్లాడుతోందని పేర్కొన్నారు. గత 10 నెలలుగా విదేశీ విద్యానిధి పథకం కింద చదువుతున్న విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, బ్రాహ్మణ విదేశీ విద్యానిధికి 35 కోట్లకు పైగా నిధులు ఇవ్వాల్సి ఉందని రమణాచారి తెలిపారు. ఎంతో కొంత మొత్తమైన విదేశీ విద్యానిధికి నిధులు ఇవ్వాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేశారు.
విదేశాలకు వెళ్ళినటువంటి వాళ్ళు విదేశీ విద్యా పథకం క్రింద దాదాపు 1000 మందికి ఏ రకమైనటువంటి జీవితాలు గడుపుతున్నారో తలుచుకుంటే కొంచెం ఇబ్బంది అవుతుంటుంది. అక్కడ కూడా పరిస్థితులు బాగాలేవు విదేశాల్లో. అలాంటి రీతుల్లో వాళ్ళు ఏ పెట్రోల్ పంపులు పనిచేస్తున్నారా, లేకపోతే ఇంకెక్కడైనా పనిచేస్తున్నారా, వాళ్ళకి ఎలా ఉంది, వాళ్ళకి ఫీజులు ఎలా కడుతున్నారు, వాళ్ళు ఎలా చదువుకుంటున్నారు, వారికి ఏ రకంగా ఉందో జీవితం తలుచుకుంటే ఒక్కొక్కసారి నిద్ర పట్టడంలా ఒళ్ళంతా బాధ అనిపిస్తూ ఉంది. నా రిక్వెస్ట్ ఒకటే, రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి, ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి కూడా, కానీ ఎంతో కొంతన్నా మనం దృష్టి పెట్టేసేసేసి ముందుకు తీసుకోపోకపోయినట్టయితే ఇబ్బంది వచ్చేటువంటి పరిస్థితి ఉంది. అలాగే.
గత 4-5 నెలల నుంచి మేము అనేక phone calls, international calls receive చేస్తున్నది ఏంటంటే ఇవే కంప్లైంట్స్. వీళ్ళు ఇక్కడ స్కాలర్షిప్స్ తీసుకుని అమెరికాకు వెళ్ళిపోయినారు, లేకుంటే ఆస్ట్రేలియా పోయినారు. మొదటి 2 సెమిస్టర్స్ కట్టినారు. ఆ తర్వాత ఫైనాన్షియల్ సపోర్ట్ లేక చాలా ఆడ్ జాబ్స్ చేస్తున్నారు. ఎంత ఆడ్ జాబ్స్ అంటే అది హృదయ విదారకం, చెప్పడానికి వీల్లేదు. కానీ ఇక్కడి నుంచి అందాల్సిన ఏదైతే సహాయం తప్పకుండా గవర్నమెంట్ నుంచి అంతకుముందు లాగానే అందాలని మరొకసారి ఈ ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాను.